విధంగా భారత్ ముందుకెళ్తున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది.
Right Naresh,
అయితే ప్రస్తుతం కాల్పులు ఏదైతే
right Naresh, thank you. ఇక భారత్ పాక్ సరిహద్దుల్లో డ్రోన్ల సంచారం ఆగిపోయినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం బార్డర్లో ఎక్కడా కూడా డ్రోన్లు కనిపించడం లేదు. పాక్ కేవలం కవ్వింపు చర్యలకే దిగుతోంది. ఇండియన్ ఎయిర్ స్పేస్లోకి రాకుండానే డ్రోన్లు హల్చల్ చేశాయి. పాక్ ప్లాన్ను భారత రక్షణ వ్యవస్థ తిప్పికొట్టింది. దీనిపై మన డీటెయిల్స్ మా అసోసియేట్ ఎడిటర్ రాజు అందిస్తారు. రాజు, మొదటిగా డ్రోన్లు దాడులు అంటూ కూడా అనుకున్నాం, అధికారికంగా కూడా ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది. డ్రోన్లు మాత్రం హల్చల్ చేశాయి. దాదాపు ప్రగ్వాల్లో 50 డ్రోన్లు, అదేవిధంగా మరికొన్ని ప్రాంతాల్లో కూడా నార్థన్ కమాండ్ అక్కడ ఎయిర్ స్పేస్ దగ్గర కూడా 15 డ్రోన్లు ఇట్లా చెప్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది, అప్డేట్స్ ఏంటి?
రైట్ చందు, మొత్తానికి పాకిస్తాన్కి చెందినటువంటి డ్రోన్లు భారత్ సరిహద్దు ప్రాంతాల్లో హల్చల్ చేసినటువంటి ఇష్యూ ప్రస్తుతానికి కలకలం రేపుతుంది. ఏదైతే డీజీఎంఓస్కి సంబంధించి అంటే డైరెక్టర్ జనరల్ ఆఫ్ మిలిటరీ ఆపరేషన్స్కి సంబంధించినటువంటి ఒప్పందం జరిగిన తర్వాత, అలాగే భారత ప్రధాని నరేంద్ర మోడీ జాతిని ఉద్దేశించి ప్రసంగించిన కాసేపటికే భారీ ఎత్తున పాకిస్తాన్కి సంబంధించినటువంటి డ్రోన్లు భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్నటువంటి గ్రామాల దగ్గర భారీ ఎత్తున హల్చల్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఎక్కడ కూడా దాడులు చేసినట్టు ఎక్కడ ఇప్పటివరకు కూడా అధికారిక ప్రకటన లేదు. అయితే వాళ్ళు భారత స్పేస్లోకి వచ్చారా లేదా అనే దాని మీద కూడా క్లారిటీ లేదు. అయితే ఏం చేసిందంటే పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజలను ప్యానిక్కి గురి చేయడంతో పాటు ఎస్పెషల్లీ ఏదైతే ఒక సైకలాజికల్గా డిస్టర్బ్ చేసేటటువంటి ప్రయత్నం చేసింది పాకిస్తాన్. ఇది ఒక కవ్వింపు చర్యగా మాత్రమే మనకు తెలుస్తోంది. అయితే వాస్తవంగా ఇప్పటికున్నటువంటి సమాచారం మేరకు భారత రక్షణ వ్యవస్థ ఆల్రెడీ ఏదైతే అప్రమత్తమైనటువంటి పరిస్థితి. అంతేకాకుండా ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఇందాక మాట్లాడుతూ ఆయన చెప్పడం జరిగింది, పాకిస్తాన్ని నమ్మేటటువంటి పరిస్థితి లేదు, ఖచ్చితంగా ఒక కన్నేసి ఉంచుతామని చెప్పేసి కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా చూసుకున్నటువంటి మెజర్స్ను బట్టి చూస్తే ఏ ఒక్క డ్రోన్ కూడా భారత భూభాగంలోకి రాకుండానే ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్ అలర్ట్ అయినటువంటి సిచ్యువేషన్. అయితే మనకున్నటువంటి సమాచారం మేరకు 10:45 ఏదైతే ఒక జలంధర్కి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆయన ఒకటి పోస్ట్ చేశారు. ఇదేంటి అంటే జలంధర్కి సంబంధించినటువంటి ప్రాంతంలో అంటే ఒక విలేజ్ ఉంది అక్కడ. సో జలంధర్కి సంబంధించినటువంటి ఆ విలేజ్ దగ్గర ఆ ప్రస్తుతానికి ఒక డ్రోన్ ఏదైతే ఉందో ఆ డ్రోన్ను ఒకటి కూల్చేసాము. సో అక్కడ పడి ఉంది అది. సో మాండ్ అంటే ఇది వచ్చేసి విలేజ్ మ్యాండ్ అనేసి మాండ్ అనేటటువంటి ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం దగ్గర ఒక డ్రోన్ కూల్చేశారు. సో కాబట్టి ఎవరు కూడా డ్రోన్స్ ఎకరాల దగ్గరికి వెళ్ళొద్దు, దూరంగా ఉండండి, ఆల్రెడీ దానికోసం సెర్చ్ ఆపరేషన్ జరుగుతుందని చెప్పేసి కూడా ఆయన ప్రకటించినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికి మాత్రం ఎక్కడ కూడా డ్రోన్లకు సంబంధించిన సంచారం అయితే లేదు, డ్రోన్లన్నీ కూడా కనిపించట్లేదు. అయితే ఎక్కడ కూడా అటాక్ కూడా జరగలేదు. అయితే ఎక్కువ ఏంటంటే ఎయిర్ ఫోర్స్ సిస్టమ్ మనకు సంబంధించినటువంటి రక్షణ విభాగాలు ఎక్కడైతే ఉంటాయో, రక్షణ స్థావరాలు ఎక్కడ ఉంటాయో ఆ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ డ్రోన్లన్నీ కూడా కనిపించినటువంటి పరిస్థితి. అలాగే ఆ బార్డర్లో ఉన్నటువంటి బార్డరింగ్ జిల్లాస్ అంటే జమ్మూ అలాగే పంజాబ్ తో పాటు కొన్ని ప్రాంతాల్లో ప్రస్తుతానికి అక్కడ ఏదైతే ఈ బ్లాక్అవుట్ని నిర్వహిస్తున్నారు, ఎందుకంటే ముందస్తు చర్యల్లో భాగంగా బ్లాక్అవుట్ను కూడా నిర్వహిస్తున్న పరిస్థితి, ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా లేనటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూస్తే మనకున్నటువంటి సమాచారం మేరకు ఏదైతే కొన్ని చోట్ల అంటే పంజాబ్లో కావచ్చు, అంతేకాకుండా కొన్ని చోట్ల సురనాసి అనేటటువంటి విలేజ్ జలంధర్ దగ్గర అక్కడ కూడా ఈ డ్రోన్లు కనిపించాయి. అంతేకాకుండా కతువా కావచ్చు, జమ్మూ కాశ్మీర్ కావచ్చు, సో అనేక ప్రాంతాల్లో డ్రోన్లు అయితే కనిపించాయి. అయితే ఎక్కడ కూడా అటాక్ జరగలేదు. అయితే ఇదంతా కూడా పాకిస్తాన్ ఒక కవ్వింపు చర్యలో భాగం అయ్యుండొచ్చు అనేది కూడా ఇక్కడ ఒకటి స్పష్టంగా కూడా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే పాకిస్తాన్ మొదటి నుంచి కూడా ఇలాంటి కవ్వింపు చర్యలకి పాల్పడుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంతేకాకుండా ఓవరాల్గా మనం కానీ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ బ్లాక్అవుట్ కూడా ఆల్రెడీ నిర్వహిస్తూ ఉన్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా దీని వెనక ఏంటి అసలు పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆ కుట్ర ఏమన్నా ఉందా అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ఆ ఓవరాల్గా అంటే ఒక రకంగా చెప్పాలంటే వార్ఫేర్ అంటే సైకలాజికల్ వార్ఫేర్ అంటాం అనమాట దీన్ని. అంటే సైకలాజికల్గా ఒక యుద్ధానికి సంబంధించినటువంటి అంశాన్ని జనాల్లో గందరగోళం సృష్టించేటువంటి ప్రయత్నం, అంతేగాని ఎక్కడ కూడా అటాక్ కానీ అంతేకాకుండా డ్రోన్లు వచ్చి పడ్డం కానీ సో అలాంటివి ఎక్కడ కూడా జరగనటువంటి సిచ్యువేషన్ ఉంది. సో కాబట్టి ఇప్పటికి ఉన్నటువంటి సమాచారం మేరకు ఎక్కడ కూడా డ్రోన్లకు సంబంధించినటువంటి అటాక్ జరగలేదు. కానీ డ్రోన్లు సంచారం చేశాయి. ఒక డ్రోన్ని మన భారత రక్షణ వ్యవస్థ కూల్చేసిందని చెప్పేసి ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ ప్రకటించారు. అది కూడా అధికారికంగా కాదనేది తేలాల్సి ఉంది. సో ఓవరాల్గా చూస్తే ఎవరు కూడా భయాందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. పాకిస్తాన్కి ఆల్రెడీ భారత ప్రభుత్వం తోక కట్ చేసింది. అంతేకాకుండా అటువైపు నుంచి ఒక బుల్లెట్ వస్తే ఇటువైపు నుంచి ఒక మిసైల్ వెళ్తుందని చెప్పి సమాధానం చెప్పింది. అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్ట్ లాంచ్ ప్యాడ్స్ అన్ని కూల్చేసింది. దాదాపు 20 నుంచి 30% వరకు అక్కడ ఉన్నటువంటి ఎయిర్ డిఫెన్స్కి సంబంధించినటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా నాశనం చేసింది. సో ఇవన్నీ కూడా చేసింది కాబట్టి ఇక పాకిస్తాన్ అంత ధైర్యంగా ఇక్కడికి వస్తుంది అనేటటువంటి ఆలోచన కూడా లేదు. కేవలం వాళ్ళు ఏదో వాళ్ళ ప్రాంతాల్లో డ్రోన్లు ఎగరేసుకోనో లేకపోతే సమీప సరిహద్దు గ్రామాల్లో కవ్వింపులకి పాల్పడమే తప్ప ఇలాంటి ఇంకా సీజ్ ఫైర్ని ఉల్లంఘించడం కావచ్చు, అంతేకాకుండా అలాంటి ధైర్యం అయితే చేసేటటువంటి దమ్ము ఆ దేశానికి లేదు అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. చందు,
అంటే ప్రతిసారి ఇలాంటి కవ్వింపు చర్యలను ఎలా చూడాలి? ఏదో చిన్నప్పుడు చదువుకున్నట్టు పులి గిలి అని, అదిగో పులి అని ఇట్లా కవ్వింపు చర్యలకు పాల్పడుతూ పాల్పడుతూ ఏమైనా దాడులు చేసే అవకాశం ఉందా? ఆ ప్రయత్నంగా ఏమైనా ఆలోచిస్తుంది అనుకోవచ్చా? అదేవిధంగా పాక్ మన భారత సైనిక స్థావరాల్ని టార్గెట్ చేస్తూ ఇలా డ్రోన్లు వదిలిపెడుతూ ఉందని తెలుస్తోంది. అంటే కేవలం డ్రోన్లతో ఏదో సృష్టించే ప్రయత్నం చేస్తుందా? ఇంకేదైనా ప్లాన్ ఉండే అవకాశం ఉందా రాజు? ఎలా చూడాలి?
అంటే ఏం పరిస్థితి లేదు. ఎందుకంటే మధ్యాహ్నం ఆల్రెడీ త్రివిధ దళాలకు సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడుతూ కూడా నేవీకి సంబంధించినటువంటి ఆఫీసర్ ఒకటి చెప్పాడు, సబ్మెరైన్స్ అన్నీ కూడా మేము రెడీగా పెట్టున్నాం, అంతేకాకుండా మన ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా సిద్ధంగా ఉంది అని చెప్పేసి కూడా నేను చెప్పినటువంటి పరిస్థితి. సో అంత ధైర్యం చేసేటటువంటి అవకాశాలు, ఎందుకంటే భారత్ కానీ ఏదైతే అరేబియా సముద్రంలో నుంచి ఒక మిసైల్ని కానీ పంపిస్తే కరాచీ పోర్టు మొత్తం కూడా ధ్వంసమయ్యే అవకాశాలు ఉన్నాయి. సో అంతేకాకుండా భారత్కి వాళ్ళకి సంబంధించిన న్యూక్లియర్ స్థావరాలు లేకుండా కూడా భారత్కి తెలుసు. సో కాబట్టి ఆ భయం కూడా పాకిస్తాన్కు ఉంది. కానీ పాకిస్తాన్ అంత ధైర్యం చేసి భారత్ మీదకి వస్తుంది అనేది మాత్రం తెలీదు. ఎందుకంటే ఆల్రెడీ పాకిస్తాన్కి భారత్ నుంచి సరైనటువంటి వార్నింగ్ కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. సో ఇది ఎలా జరిగింది అంటే వాళ్ళు ఏంటి వాళ్ళ గగనతనంలో దీన్ని వీటిని ఎగరేసుకున్నారా, లేకపోతే గగనతనంలో పహారా గాయడం కోసం ఏమైనా ఈ డ్రోన్స్ వినియోగించారా, లేకపోతే నిజంగా మనం అనుకున్నట్టు భారత్లోకి ప్రవేశింపజేసి ఇక్కడ ఏదైనా దాడులకు తెగబడే ప్రయత్నం చేశారా అనేది తెలియదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం మేరకు ఎక్కడ కూడా డ్రోన్ దాడి అయితే జరగలేదు, డ్రోన్ అటాక్ జరగల, డ్రోన్ సంచారం జరిగింది. ఇది మాత్రం క్లారిటీగా ప్రతి ఒక్కరు కూడా గుర్తించాల్సినటువంటి అంశం. అయితే బ్లాక్అవుట్ నిర్వహించండి సరిహద్దు గ్రామాలను చాలా స్పష్టంగా చెప్పడం. ఎందుకు బ్లాక్అవుట్ నిర్వహించాలంటే ఒకవేళ ఆ శత్రువు అటాక్ చేసిన సందర్భంలో అక్కడ లైట్లు కానీ లేకపోతే మాటలు కానీ శబ్దాలు కానీ లేకపోతే శత్రువుకి టార్గెట్ తెలియదు కాబట్టి సో ఇష్టానుసారం దాడులు చేస్తాడు. సో దానివల్ల నష్టాన్ని తగ్గించవచ్చు. సో కాబట్టి అతనికి అంత సీన్ లేదు ముందు శత్రువుకి. అయితే ఒకవేళ అలా చేసినా సరే జాగ్రత్తగా ఉండడం కోసం ఎవరు కూడా ప్యానిక్ కాకుండా ఈ బ్లాక్అవుట్ నిర్వహించాలని చెప్పి చర్యలు తీసుకుని ప్రస్తుతానికి మాత్రం మనకున్న సమాచారాన్ని బట్టి ఎక్కడ కూడా డ్రోన్కి సంబంధించినటువంటి యాక్టివిటీ అయితే కనిపించట్లేదు. Chandu.
Right Raju, thank you. జాతినుద్దేశించి ప్రసంగించిన మోదీ ఆపరేషన్ సింధూర్.